Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన మూడు నాలుగో చరణాన్ని మనం చూస్తే, ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. దావీదు రాజై ఉన్నాడు, ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. అయితే శత్రువుల వలన తరంబడుచున్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? మౌనంగా ప్రార్థన చేయట్లేదు, ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా నన్ను కనికరించు, నాకున్నటువంటి ఈ పరిస్థితులను వెరిగినటువంటి దేవుడు నువ్వెందుకు అనుమతించావో నాకు తెలియదని, నా ప్రక్కవారు ఏమనుకుంటారో, నేను రాజుని కదా, నా యొక్క స్టేటస్ ఏంటి అనేటువంటి విషయాలను ప్రక్కన పెట్టాడు. తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ఉన్నాడు. ఎలుగెత్తి ఏడుస్తున్నాడు. ఎలుగెత్తి మొర్రపెట్టుడనగా ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు, కన్నీటి ప్రార్థన. రాజుయుండి అంత కన్నీటితో, దగ్దగ స్వరముతో, దుఃఖముతో ప్రభువుని ఆరాధిస్తూ ఉంటే, ప్రభువుని సన్నిధిస్తుంటే యెహోవా ఆ ప్రార్థన, ఆ మొరను ఆలకించి ఆయనకి ఎక్కడి నుంచి ఉపదేశిస్తున్నాడట? యెహోవా ఉన్నతమైన స్థానంలో నుంచి ఆయన ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి వాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. దావీదు ప్రార్థన దేవుడు విన్నాడు. దావీదు ప్రార్థనకు జేవు దేవుడు జవాబు దయచేస్తాడు. మీరు చూస్తే ఆదికాండంలో మనం గమనిస్తే హాగరు అనేటువంటి ఆమె అరణ్యంలో రోధిస్తూ ఉంది. తన బిడ్డను పడవేసింది, నీళ్లు లేవు, ఏం చేయాలో తెలియదు, ఎలుగెత్తి ఏడుస్తుంది. ఎలుగెత్తి ఏడుస్తూ దేవునికి మొర్ర పెట్టింది. దేవుని నామమునకు స్తోత్రం కలుగును. ఎలుగెత్తి దేవునికి మొర్ర పెట్టినప్పుడు ప్రభువు తన కన్నుల ఎదుట ఒక నీటి ఊటను చూపించాడు. దేవుని నామమునకు స్తోత్రం కలుగును. ఎలుగెత్తి ప్రార్థించినప్పుడు వారి ప్రార్థనకు జవాబు దొరికింది. నువ్వు చేయగలుగుతున్నావు ప్రార్థన? నీకున్నటువంటి ఇబ్బందులను బట్టి, నీకున్నటువంటి కుటుంబంలో అలుముకున్నటువంటి సమస్యలను బట్టి, నువ్వు పడుతున్నటువంటి ఇబ్బందిని బట్టి, ప్రభువా నా ఈ పరిస్థితి నుంచి నన్ను విడిపించు స్వామి అని చెప్పి రోదిస్తూ కన్నీటితో ప్రార్థన చేయగలుగుతున్నావా? దావీదు రాజు ఉన్నప్పటికీ కూడా కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన యేసయ్య పాదాలని కడిగింది. ఆయన ప్రత్యుత్తరం ఇచ్చి వెంటనే జవాబు దయచేశాడు. హాగరు ప్రార్థన విని దేవుడు హాగరు ప్రార్థనకు జవాబిచ్చాడు. సారా ప్రార్థన విని సారా గర్భాన్ని తెరిచాడు. మనం చూస్తే వారు ఎలుగెత్తి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించడం ద్వారా సమూయేలు ప్రవక్త మొదటి గ్రంథంలో ఒక మాటను మనకి తెలియచేస్తాడు. హన్నా అనేటువంటి ఆమె ఎలుగెత్తి దేవుని సన్నిధిలో మొర్రపెట్టింది. బిడ్డలు లేరు, మనుషులను ఆశ్రయించింది, వైద్యులను ఆశ్రయించింది, ఎవరెవరో చెప్పే సలహాలన్నీ వింది, అన్నీ పాటించింది. కానీ ఏ మాత్రమూ ప్రయోజనం లేదు. దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ఏడ్చింది, ప్రభువా నీవే, ఇంకా నాకెవరు దిక్కు లేదు.
నీ వైపు నేను చూస్తున్నాను స్వామి అని చెప్పి ఎలుగెత్తి ఏడ్చినప్పుడు, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు ఆమె గర్భాన్ని దేవుడు తెరిచాడు. ఎలుగెత్తి ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థన దేవుడు విన్నాడు. ప్రియమైన సంగమా, నీవు కూడా దేవుని సన్నిధిలో నీవు ఎవరేమనుకుంటారో అనుకోవద్దు. దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని క్రొమ్మరించు, ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీకు ప్రత్యుత్తరం ఇచ్చి నీ ప్రార్థనకు జవాబిచ్చేటువంటి వాడు. నిన్ను ఆ యొక్క ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి, ఇరుకుల నుంచి విడిపించి నీకు విజయాన్ని ఇచ్చేటువంటి దేవుడు. ప్రార్థన చేయగలవా? పరిశుద్ధుడానికి వందనాలు. ఈ యొక్క సమయంలో నేను ఎలుగెత్తి మొరపెట్టినప్పుడు నీవు ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నావని మరి మాతో మాట్లాడావు. నీ మాటలు మా వినికిడిలో దీవించి బలపరచుమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.